అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తిరుపతిలో చిరుతపులి కలకలం రేపింది. తిరుపతిలో S V zoo park Alipiri road మార్గంలో చిరుత హల్చల్ చేసింది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. రాత్రి సమయంలో బైక్ మీద వెళ్తున్నటువంటి ఒక వాహనదారుణ్ణి బలంగా దాడి చేసే ప్రయత్నం చేసింది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. అప్పటి వరకు అటు రోడ్డుకి అవతల వైపు చెట్ల మధ్యన నక్కి ఉంది, కాపు కాసి ఉంది, వెయిట్ చేస్తుంది. ఏ వాహనదారుడు వస్తాడు, రోడ్డు మీదగా వెళ్తున్నటువంటి ఏ బైకర్ వస్తాడు, అతని మీద దాడి చేద్దాం, అతన్ని కొరికి చంపుదామని చెప్పి కాపు కాసుకొని ఆ చిరుత కూర్చొని ఉంది. కాపు కాసి అక్కడ వెయిట్ చేస్తూ ఉంది. ఒక్కసారిగా ఆ వెహికల్ రావడంతో వేగంగా ఒక్కసారిగా దుమికి అక్కడ ఆ బైకర్ మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. ఆ టూ వీలర్ నడుపుతున్నటువంటి వ్యక్తి మీద దాడి చేసే ప్రయత్నం చేసింది. అయితే ఇక్కడ అతని అదృష్టవశాత్తు ఆ బైక్ చాలా స్పీడ్గా వెళ్ళటంతో అతని మీద పడకుండా వెనక భాగంలో టచ్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చేసింది. అదే గనక ఆ స్పీడ్ కొద్దిగా తగ్గి ఉంటే, ఒక్క ఉదుటున చిరుతపులి అతని మీద పడి ఉంటే గనక అతను కింద పడిపోయేవాడు, బైక్ కూడా కింద పడిపోయేది, అతన్ని కొరికి కొరికి చంపేది, చాలా తీవ్రమైనటువంటి దాడి చేసి చంపి ఉండేది. కానీ అతని అదృష్టం అనుకోవాలి, ఆ బైక్ స్పీడ్గా వెళ్ళిపోవటం వల్ల ఆ బైక్ స్పీడ్ని అంచనా వేయలేక చిరుతపులి వెంటనే వెనక భాగం ఢీకొట్టింది. అదే ముందు భాగంలో ఢీకొట్టుంటే బైక్తో సహా ఆ ప్రయాణికుడు కూడా కింద పడిపోయేవాడు, వెంటనే దాడి చేసేది. అదృష్టవశాత్తు అతను స్పీడ్గా వెళ్ళటం వల్ల బతికి బయటపడ్డాడని చెప్పి సమాచారం వస్తుంది. రాత్రి సమయంలోనే ఇలాంటి చిరుతలు దాడి చేస్తున్నాయని చెప్పి ఆ మార్గంలో వెళ్ళేటువంటి ప్రయాణికులు ఆల్రెడీ కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అధికారులు ప్రస్తుతం ఈ వీడియోను నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆ మార్గంలో కూడా భద్రతాపరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. విజువల్స్ను మీరు చూస్తున్నారు. అలిపిరి అలాగే ఎస్వి జూ పార్కు తిరుపతిలో ఈ రోడ్డు మార్గంలో, అంటే జూ పార్క్ ఉన్నటువంటి ఈ రూట్లోనే గతంలో చాలా సందర్భాల్లో కూడా చిరుతలు హల్చల్ చేసే చిరుతలు రోడ్ల మీదకు వచ్చి మనుషుల మీద వెనకాల పరిగెత్తినటువంటి దృశ్యాలు కూడా గతంలో ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు ఈ వీడియోని పోస్ట్ చేస్తూ సమాచారం ఇస్తున్నారు. గతంలో చాలా సందర్భాల్లో కూడా ఈ విధంగా చిరుతలు వాహనాల మీదకి రావటం మేము చూసాం. మేము ఇంకా భయపడిపోయి చాలా ఆందోళనకు గురయ్యాం. ఇలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూడండి, చిరుతల సంచారం లేకుండా ఏమైనా చర్యలుంటే తీసుకోండి అంటూ ప్రయాణికులు అధికారులకి మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే డే టైంలో ఎప్పుడు కనిపించింది, డే టైంలో ట్రాఫిక్ కొంత ఎక్కువ ఉంటుంది, వాహనాలు వేగంగా వెళ్తూ ఉంటాయి, వాహనాలు ఒకదాని తర్వాత ఒకటి వెంటనే వస్తుంటాయి కాబట్టి జనసంచారం కొంచెం తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిరుతపులులు భయపడి రోడ్ల మీదకి రావు. రాత్రి సమయంలోనే కాపు కాసి ఉంటాయి. రాత్రి సమయంలోనే కొంత ఏకాంతంగా ఎవరైతే పోతారో, ఎవరైతే ఏకాంతంగా బైకుల మీద ప్రయాణం చేస్తారో వాళ్ళని దాడి చేసే విధంగా, వాళ్ళ మీద చాలా తీవ్రమైనటువంటి దాడి చేసే దాంట్లో భాగంగా చిరుతపులులు కాపు కాసుకొని కూర్చొని ఉంటాయని చెప్పి దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. సో డెఫినెట్గా గతంలో ఉన్నటువంటి అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా ప్రజల నుంచి కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. గతంలో గత నెలలోనే రెండు మూడు సందర్భాల్లో చిరుత సంచరించింది. అలాగే అలిపిరి నడక మార్గంలో కూడా కొన్ని సందర్భాల్లో ఈ విధమైనటువంటి ఘటనలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. వన్యప్రాణులు ముఖ్యంగా చిరుతపులులు కావచ్చు, పెద్ద పెద్ద పాములు కావచ్చు, తర్వాత వేటాడే జంతువులు కావచ్చు, ఇవన్నీ కూడా కనిపించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఆ మార్గంలో ముఖ్యంగా ఎస్వి జూ పార్క్ అలాగే అలిపిరి రూట్లో జూ పార్కు మార్గంలో మరింత భద్రత కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అక్కడ ఆ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులు ఆల్రెడీ అధికారులతో మాట్లాడుతున్నారు. విజువల్స్లో ఒక్కసారి మీరు చూడండి, ఆ చిరుతపులి అప్పటి వరకు ఆకలితో ఉన్నట్టుంది. ఎప్పుడైతే ఆ బైకర్ వస్తాడో, ఎప్పుడైతే ఆ వాహనదారుడు వస్తాడో ఒక్క ఉదుటిన అతని మీద దాడి చేసి తినేయాలన్నంత కసి మీద దూకింది ఒక్కసారిగా. విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే అతను వేగంగా ముందుకెళ్ళిపోవడంతో ఆ వేగాన్ని అంచనా వేయలేక వెనక పార్ట్ని, ఆ బైక్ వెనక భాగాన కొద్దిగా టచ్ అయింది, మళ్ళీ వెనక్కి వచ్చేసింది ఫాస్ట్గా. అంటే అతని మీద నిజంగా ఆ బైక్ని బలంగా ఢీకొడితే మాత్రం అతని ప్రాణాలు పోయిండేవి. అంత దారుణమైనటువంటి పరిస్థితి రాత్రి సమయాల్లో ఆ మార్గంలో కనిపిస్తుంది. వెనకాల ఒక కారు వస్తుంది చూశారు కదా, ఆ కారులో నుంచి ఈ వీడియో రికార్డ్ అయింది. ఆ కారులో నుంచి ఈ వీడియో రికార్డ్ చేశారు. రికార్డ్ అయినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో పెట్టడంతో ఇది పూర్తిగా వైరల్ అవుతోంది. అధికారుల వరకు ఈ వీడియో వెళ్ళడంతో ఆ మార్గంలో భద్రతకు సంబంధించి అనుమానాలు, ఆందోళనలు కనిపిస్తా ఉన్నాయి. తగు చర్యలు తీసుకోవాలన్న ఒక డిమాండ్ అయితే విపరీతంగా పెరుగుతోంది.